నిన్ను కొట్టే మగాన్ని మనగాన్ని బాలుని నేనేరా. రా.
నా చేతి దెబ్బ కాదురా నీకు, నా చిటికే సౌండ్కి చచ్చిపోతావు.
ఒక్కసారి ఈ బాడీ చూడరా.
ఇది ఒక బాడీ అన్నారా?
రాయ్, ఈ బాడీ తోటేరా బ్రూస్లీ నీలాంటి వాళ్ళను 1000 మంది నిరగదీశాడు.
పొట్టి వెదవ్వి బక్కవాడివని వదిలేస్తే ఏంట్రా? చల్.
నీ హైట్కు వారితో ఫైటా? ఎలికాయనకు పోటీ పడితే ఇలాగే అవుతది.
మళ్ళీ ఏంట్రా? పోరా, పో పోరా.
బిల్డప్లు చాలు, పారిపో లేదా వానికి లొంగిపో.
రాయ్, కడపలో పుట్టిన కుర్రాన్ని, రాయలసీమ సింహాన్ని, గెలిపే ధ్యేయంగా, పౌరుషమే ప్రాణంగా, మగాడిగా తెగించి రక్తాన్ని మరిగించి అన్యాయం ఎక్కడ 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 జరిగితే అక్కడ అన్యాయాన్ని కాలు కిందేసి తొక్కే ఆరో అవతారాన్ని రా.
ఆరా? ఆల్రెడీ 10 అయిపోయినాయి కదా.
రాయ్, లెక్కలు మీకు, నాకు కాదు. ఇప్పుడు చూడరా నా పవర్ ఏంటో.
పోరా.
చంపేస్తా.
ఛీ, ఎందుకు పనికిరాని అదవం చూపించమంటే హీరోలా ఫైట్ చేసే డీన్ చూపిస్తావేంట?
అప్పుడు ఏం చూసేవాడు హీరోయిజం? కొంచెం ఆగు.
ఇంత పవర్ ఎక్కడిది నీకు?
ఈ పవర్ నాది కాదు, ఈ వేరుముక్కది. తోత చాత్రో పంచాంగం మదిలోని మాట అనుకున్న పని అవుతుందా లేదా? ఈ వేరుముక్కను గాని మీరు ఒక్కసారి పాలల్లో గాని నీళ్ళల్లో గాని తేనెలో గాని ముంచి పంటి కింద పెట్టారంటే నడుము నొప్పి, కీళ్ళ నొప్పి, పచ్చవాతం, మొండి జ్వరం ఇవన్నీ మాయమైపోతాయి. ఒక్క ఏరు ముక్కకు రండి, మీ జీవితాన్ని ధన్యం చేసుకోండి. ఒరే దొరా, పక్కవరు సరుకు బయటిది. అదిగో నికార్సైన సరుకు. రండి బాబు రండి, మోసం లేదు, దగ్గ లేదు, మాయా లేదు, మర్మం లేదు. ఒక్కొక్క ఏరు ముక్క 100 100 100 రూపాయలు మాత్రమే.
ఆ ఎరుముక్కకంత మహిమ ఉందా?
అరే ఇది మామూలు ఏరు ముక్క కాదు. మా గురువు గారైన పాతాళ భైరవ్ గారు హిమాలయ పర్వతాల్లో పెంచిన మహిమగల మంత్రాల చెట్టు ఏరు ముక్క. ఇది ఒక్కడి గాని మీ దగ్గర ఉంటే అష్టైశ్వర్యాలు మీ దగ్గర ఉన్నట్టే. దీని పవరేంటో ఇప్పుడే మీ కళ్ళతో మీరు అందరూ చూశారుగా. రండి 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 రా.
గురువుగారు, ఈ వేరుముక్క వాడితే పెళ్ళవుతుందా?
నీకే కాదు మీ ఆవిడ కూడా అవుద్ది.
ఎవరితో?
నీతోనే దొరా. ఇది కొంటే కుమారులు శ్రీమతులు అవుతారు, పిల్లలు లేని ఆడవాళ్ళు క్రికెట్ టీములే కంటారు.
అయితే ఒకటేమండి.
ఎల్లెల్లెల్లు దా దా, తొందరపడద్దు తొందరపడద్దు. అవును అవును, నీకు రెండో పెళ్ళి అవుద్ది. దా కంగారు పడద్దు, దా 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 డబ్బులు. ఏ నీకు వద్దా?
కావాలి. నేను ప్రాక్టికల్ మనిషిని, చూసిందే నమ్ముతా, నమ్మిందే చేస్తా. నాకు నీ నోట్లో పెట్టుకునేదే కావాలి.
ఇదా చీ ఎంగిల్ది.
నేను కడుక్కునే వాడుకుంటా.
ఇది నేను అమ్మలేను, ఇది చాలా ఖరీదు, 1000 రూపాయలు.
ఎందుకు? ఇదిగో 1000, ఆ ఏరు ముక్క ఇయ్యి.
తీసుకో. రావాలి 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 రావాలి.
ఇది నోట్లో పెడతా, నన్ను అరెస్ట్ చేస్తానన్న ఎస్పీ గాడి నడుములు ఎరగొడతా.
ఈ డబ్బులు ముందు తర్వాత ఏరు ముక్క తీసుకో. రావాలి రావాలమ్మా, తొందరపడద్దు తొందరపడద్దు, ఆడవాళ్ళ మీద పడద్దు. నెమ్మదిగా అమ్మా, నెమ్మదిగా రా బాబు. 4400, 4200, 4600, 4700, 4800, 4900, 5000.
కమిషన్.
ఓ 2000 తీసుకో.
ఇంకో 500.
ఇంకా 500 దేనికి?
మనం అనుకున్న దానికంటే 5 దెబ్బలు ఎక్కువ కొట్టావుగా, అందుకు.
నీ కష్టం నాకెందుకు, ఇదిగో తీసుకో.
రేపెక్కడా స్పాటు?
మలక్పేట్ 5305.
సరే.
అబ్బో, ఈడి మహానగరంలోనే మాయగాళ్ళ ఉన్నాడే.
ఇటువంటి ఫ్రాడ్ గాడైతేనే నీ పగకు కరెక్ట్గా సరిపోతాడు.
నేను ఈడి ఫిక్స్ అయిపోయాను, ఓకే చేసేయి. ఏడి ఎక్కడ మిస్ అయిపోయాడు?
<laughs> వాడెక్కడికి పోయినా సాయంత్రం 6 గంటలకు కాంతమ్మ కల్లు కాంపౌండ్లో ప్రత్యక్షం అవుతాడు.
కంగ్రాచులేషన్స్, వీడికి ఆ చండాలమైన అలవాటు కూడా ఉందన్నమాట.
అదైనా ఎప్పుడన్నా ప్యాకెట్లో డబ్బులు వస్తేనే,
సూపర్, ఇంతకంటే నీచమైన అలవాట్లు ఎవరికి ఉండవు.
<laughs> అది కూడా ఎప్పుడన్నా మంచి జేబు దొరికితేనే.
ఇంతకంటే బెటర్ క్యాండిడేట్ మనకు దొరకడు. నేను వీడికి ఫిక్స్ అయిపోయాను, ఓకే చేసేయి.
నేను కూడా వీడికే ఫిక్స్ అయిపోయాను.
కుదరదు, వీడికి వేరే అమ్మాయితో ఫిక్స్ చేసాం.
ఇది మీ నాన్నగారి మాట.
ఓహో.
మన కాలనీలో కనక మహాలక్ష్మిలా తిరిగి నీ కళ్ళలో కన్నీళ్ళ.
నన్ను నువ్వే కాపాడాలి.
చెప్పమ్మా, ఎవడాడి ఇరగతీస్తా?
ఇతను
ఒరే నువ్వు నా చేతిలో అయిపోయిన తేరి.
ఇతను నేను ప్రేమించుకుంటున్నా.
ఓ సారీ,
నా పేరు త్యాగరాజు.
పేరులో త్యాగం ఉంది, ఫేసులో యాగం ఉంది. నువ్వు నాకు నచ్చావయ్యా.
నీకు నచ్చాడు, కానీ మా అన్నయ్యకే నచ్చలేదు.
ఏ రోగం?
మాకు బోల్డంత ఆస్తి. డబ్బున్న వాళ్ళంటే వాళ్ళ అన్నయ్యకి నమ్మకం లేక.
ఆస్తి ఆస్తి అంటే ఎంత ఉంటుంది? ఓ లక్ష, 2 లక్షలు, ఓ 75,000, ఓ 50,000, ఓ 25, ఓ 1000.
ఒక 1000 దాకా ఉండొచ్చు.
1000 కూడా ఒక ఆస్తేనా అమ్మా?
1000 అంటే 1000 కోట్లు.
1000 కో
హలో మాస్టర్,
ఇంత ఆస్తి ఉన్న వాళ్ళని నమ్మకూడదనే ఈ పెళ్లికి మా అన్నయ్య ఒప్పుకోవట్లేదు.
5,000 నా మొహాన్ని కొడితే నేను ఒప్పిస్తాను కదా.
వేలు కాదు లక్షలు ఇస్తాను, కానీ
దాంతోపాటు వాళ్ళ నాన్నగారిని కూడా ఒప్పించాలి.
మా ప్రేమ సంగతి మా నాన్నగారికి తెలీదు.
చెప్పు.
వినరు.
ఏ
సేమ్ ప్రాబ్లం, మేము ఆస్తిపరులం, వాళ్ళు డబ్బు లేని వాళ్ళు.
నాకు విషయం మొత్తం అర్థమైపోయింది. దిలీప్ కుమార్ మొఘల్-ఎ-ఆజం నుంచి ఏఎన్ఆర్ దేవదాస్ వరకు, అటు అమెరికా నుంచి ఇటు అనకాపల్లి వరకు సేమ్ ప్రాబ్లం. దీనికి నేను ఆనకట్టేస్తా, కాకపోతే కొంచెం ఖర్చు అవుద్ది.
ఇస్తానని చెప్పాను కదా.
Thanks. అయితే ఓ పని చెయ్యి, ఈ వారం రోజులు నాతో పాటే ఉండు. ఎలా ఉండాలి ఏం చేయాలి నేను చెబుతా. నువ్వు హ్యాపీగా ఇంటికెళ్ళమ్మా.
జాగ్రత్త, అసలే మెతక మనిషి, పైగా అమాయకుడు.
నాకు వదిలేసావు కదా, నేను చూసుకుంటాను. నువ్వు వెళ్ళు వెళ్ళు వెళ్ళు. అద్దాలు బాగున్నాయ్యా, నీ కంటికంటే నా కంటికి బాగుంటాయి.
thanks. తీసుకో.
Thanks. ఈ వాచు నీ గురువు గారి చేతికి పెట్టుకో.
నాదే.
అవును, ఆ కర్రకారు ఎవరిది?
నాదే.
నాది అనకూడదు, మనది అనాలి. ఈ విషయం గురించి డిస్కస్ చేయాలంటే అర్జెంటుగా కాంతమ్మ కళ్ళు కాంపౌండ్కి వెళ్ళి డిస్కస్ చేయాలి. హలో, కోట్లుండగానే లాభం లేదు, ఫాలో అవ్వడం నేర్చుకో. Follow me. ఇవి నా పాత బాకి 250 రూపాయలు ఇచ్చేస్తాడు. ఓ ముంతేత్తవా?
నాకు అలవాట్లేదు. నువ్వు పొటివాడివైనా గట్టివాడివైనాని సీత చెప్పింది. అందుకే నిన్ను నమ్ముకొని వచ్చాను. ఎలాగైనా నువ్వే మా పెళ్లి జరిపించాలి.
నువ్వేం కంగారు పడకు, మార్ ముంతా చోడు చింత మై హూనా.
హలో బాలు,
నమస్తే. ఏమయ్యా, 6 నెలల క్రితం నాకు సంబంధం చూపిస్తాను, 6 శీషాలు తాగినా ఇంతవరకు చూపెట్టలే.
నీకోసం సూపర్ అమ్మాయిని తీసుకొచ్చా.
నిజంగా
కళ్ళు కాంపౌండ్లో అబద్ధం ఆడితే కళ్ళు పోతాయి.
కరెక్టే. ఎత్తి
తిగిని బయటికి. ఓపీ బట్టలు ఓపెన్ చేసినాక తిని.
తీ ఓ అని.
ఇదిగో తీసే చూడు.
ఏది?
ఉండు, నొక్కలు కదా.
ఎవరు నమ్మాయన?
కాదు, ల్యాప్టాప్ని.
నొక్కు.
అదిగో చూడు, అమ్మాయి ఎంత గొప్పగా ఉందో.
గొప్పగా ఉందని కప్పని చూపిస్తున్నావేంటి?
ఓ సారీ, <laughs> ఇది ఇసుక తిప్పలపాలెం ఆడకప్ప. దీనికి చిరపుంజి మొగకప్పతో పెళ్లి చేయాలని మొన్ననే మ్యాచ్ ఫిక్స్ అయింది. <laughs> చిరపుంజి మొగకప్పతో పెళ్లి చేస్తే ఇసుక తిప్పలపాలెంలో వర్షం పడుతుందని ఆ ఊరి పెద్దల భావన.
ఏంటి? ఈ కప్పల గోల మనకెందుకు గాని, నా కాబోయే మావగారికి మీటర్ ఏమైనా ఉందా?
<laughs> బోల్డ్ ఉంది, పైగా ఒక్కగానొక్క కూతురు,
అయితే మనకేం వర్కౌట్ అవుద్ది?
అవుతుంది, అయి తీరుతుంది.
ఏడవడు మధ్యలో?
పేరు సత్తిపండు, పొగతో రగిలిపోతున్నా. కంట్రోల్ చేసుకుని చెప్పాను.
అందుకేనే నాకంటే నల్లగా ఉన్నాడు.
ఈడెవడో చాలా ఎక్స్ట్రాలు మాడుతున్నాడు, ఇడికే తెలియకుండా.
కొంచెం కళ్ళు ఎక్కువైందిలే.
బాబు, నేను చెప్పినట్టు నటిస్తే నీకు 1,00,000 రూపాయలు ఇస్తాను.
లా
షా జీవించావంటే కోటి రూపాయలు ఇస్తాను.
కో ఇవాళ నేనేదో 4 5 నక్కలు దొక్కొచ్చినట్టున్నా.
టీ 2-3 చచ్చుంటాయి అందులో.
అవును, నేనే ఎందుకు నటించాలి?
మాకు నీకంటే బేవర్ శాతం ఎవడో దొరకలేదు కాబట్టి.
ఈ పెళ్లి కనుక చేసుకుంటే ఇక లైఫ్లో నువ్వు డబ్బు కోసం వెతుక్కునే అవసరం ఉండదు.
చేసుకోకుండా ఉండడానికి నేను ఎదవనా? కాకపోతే నేను వాళ్ళకి నచ్చొద్దు.
దానికి నా దగ్గర గొప్ప ప్లాన్ ఉంది, ఎల్రా.
ఏంటది?
అదే.
ఓకే, కానీ అమ్మాయి నాకు నచ్చాలి కదా.
నాకే నచ్చింది, నీకెందుకు నచ్చదు?
నీ టేస్ట్ మీద నాకు నమ్మకం లేదు. ఒకవేళ అమ్మాయి నచ్చిందనుకో జీవించేస్తా, నచ్చలేదనుకో నటించేస్తా.
ఏదోటి చేయండి, మా నాన్న చచ్చిపోయేలోపు చేయండి.
No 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 Balu, don't worry. నాకెందుకో నీ ముఖం చూస్తుంటే ఆ అమ్మాయితో నీ పెళ్లి అయిపోతుందనే అనిపిస్తుంది.
దవడలు ఊరుకోండి.
మరి నా పెళ్ళి?
నువ్వు నా పెళ్లి చేయి, నేను నీ పెళ్లి చేస్తా.
మీరు మీరు చూసుకోండి.
నేను నీ పెళ్ళి ఎలా చేస్తాను?
నువ్వెవరివి?
బొబ్బిలి రాజా గారి అబ్బాయిని.
ఈ రోజు నుంచి నేను బొబ్బిలి రాజా గారి అబ్బాయి.
మా నాన్న ఒప్పుకోరు.
మా మామగారు ఒప్పుకుంటారు.
అదెలా?
నువ్వు నన్ను ఫాలో అయిపో, పెళ్ళి అయిపోద్ది.
నీకా?
నీకు కూడా అయితే లేవా మై హూనా.
ఇది మంచి టైం. వచ్చేయ్ వచ్చేయ్.
శుభలేఖ ఎవరిదబ్బా?
వస్తున్నా నాగండి, ఈ కోర్టు లోపల మొత్తం చెమట పోతుంది.
అదిగో అదే ఇల్లు. ఆ గుమ్మంలో నిలబడి లెటర్ తీసుకుంటున్నాడే అతనే మీ మామ. చూడు,
కిరీటం తీసేసిన యముడిలాగున్నాడు ఈయన మా మామ.
చూశావుగా? నన్ను చూస్తే అనుమానిస్తాడు. నేను మెల్లగా జారుకున్నాను. ఇక నువ్వు రెచ్చిపో.
చూయిస్తాగా నా మామకు నా పవర్ ఏంటో. ఆపు ఆపు ఇక్కడ ఆపు ఆపు. డ్రైవర్ నువ్వే.
ఎవరు? మరి నువ్వు?
చెప్పాను కదా నేను ఓనర్ అని. అర్జెంట్ నీ సెల్ ఫోన్ ఒకసారి ఇవ్వు, మేనేజ్ చేయడానికి ఇచ్చాలు. అవును, నువ్వు కిందికి దిగి బ్యాలెట్ ఓపెన్ చేసి రిపేర్ చెయ్యి.
రిపేరా?
చెయ్యి. అల్లా అల్లా. రష్యాలో 1, ఫ్రాన్స్లో 2, జపాన్లో 3, జర్మనీలో 4 కార్ ఫ్యాక్టరీ స్టార్ట్ చేద్దాం. No problem. India business market మొత్తం నా గుప్పిట్లో ఉంది. ఎస్ ఎస్. లంచ్కు లండన్ వచ్చినప్పుడు డాక్యుమెంట్స్ రెడీ చేయి. నైట్ న్యూజిలాండ్ డిన్నర్కి వచ్చినప్పుడు సంతకాలు పెట్టేస్తా. 20 రోజుల్లోగా వరల్డ్ బ్రాండ్ లైన్స్ అన్ని ఓకే అవ్వాలి, లేకపోతే నువ్వు ఫినిష్ అవుతావు. ఫోన్ పెట్టేయి. ఇడియట్. డ్రైవర్.
నేనేగా ప్రెజెంట్ సార్.
ప్రెసిడెంట్ సార్ కాదు, ఎస్ బాస్ అనాలి. ఓకే, ఇంకా మన కార్ రిపేర్కి ఎంత టైం పడుతుంది?
అసలు రిపేర్ అయితేగా.
నీ అమాయకత్వంతో చచ్చిపోతున్నా. ఇంకా గంట టైం పడుతుందా? 1000 కోట్ల ఆస్తి పరుణ్ణి నన్ను నన్ను నరి రోడ్డు మీద నిలబెడతావా? No no.
వీడు తిరుపతి వెంకటేశ్వర స్వామి కంటే డబ్బున్నాళ్లాగా ఉన్నాడే.
అగ్గి పెట్టుందా?
సిగరెట్ తాగటానికా?
నో, నా ఈ కారు తగలబెట్టడానికి. Excuse me uncle.
అంకులా? You mean మీ?
మిమ్మల్ని.
ఏంటి బాబు?
అగ్గిపెట్టుందా?
ఆ ఉంది.
అంటే కారు కలుస్తావా?
ఎస్.
దాని ఖరీదంతో తెలుసా?
రాయ్, అమాయకంగానైనా మంచి మాట మాట్లాడావు. ఎంతైనా నాకు అనవసరం. ఎప్పుడైతే నన్ను నడి రోడ్డు మీద అవమానపరిచిందో అప్పుడే దానికి నాకు కాలం చెల్లిపోయింది. నేను చస్తే ఈ కారు ఎక్కను.
అంత ఆవేశపడక బాబు, కాస్త ఓపిక పట్టు.
నో.
2 నిమిషాల్లో రిపేర్ చేసేస్తాడు కదా.
2 నిమిషాలంటే నాకు ఎన్ని కోట్లు నష్టమో తెలుసా మీకు?
తెలీదే.
అసలు నేను ఎవరో తెలుసా మీకు?
ఎవరు తమరు?
నాన్నగారి పేరు చెప్పు.
బొబ్బిలి రాజావారు.
తమరు బొబ్బిలి రాజా గారి కుమారులా?
ఎస్.
బాబు బాబు, ఒక్కసారి తమరు నేను కావిలించుకోవచ్చా?
ఓకే.
నా జీవితంలో మీ నాన్నగారి పేరు వింటమే గాని చూసే అదృష్టం కలగలేదు.
నేను కూడా చూడలేదు.
ఇవాళ నేను మిమ్మల్ని చూశాను, నా అదృష్టం. బాబు, ఒక్కసారి ఇంట్లోకి వచ్చి మా ఆతిథ్యం సేకరించారనుకోండి, నేను మరీ ఇంత అదృష్టవంతుడైపోతాను.
నాకు ప్రతి సెకండ్ కోటి రూపాయలతో సమానం.
లోనకు బాబు, it's my personal request, ఒక్కసారి.
మరీ ప్రాధాయపడుతున్నారు కాబట్టి కార్ రిపేర్ అయ్యేంత వరకు మీ ఇంట్లో రెస్ట్ తీసుకుంటాను. పదండి.
రండి రండి.
1 సెకండ్, సాయంత్రం వరకు కార్ రిపేర్ అవ్వకూడదు.
అసలు రిపేర్ అయితేగా.
రండి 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 బాబు రండి.
పదండి.
ఇదిగో అబ్బాయి గారికి పెళ్ళయిందా?
అదే ప్రయత్నంలో ఉన్నారు.
Thanks. ఇదిగో ఈ 100 కాగితం ఉంచుకుని ఈ కారు వారం రోజుల దాకా రిపేర్ అవ్వకుండా ప్రయత్నించు. నేను నా ప్రయత్నంలో ఉంటాను.
వెయిటింగ్ ఏంటి అంకుల్?
ఆ బాబు వస్తున్నా, రండి.
పర్లేదు,
లోపల రండి రండి.
మీ ఇల్లు సింపుల్గా చాలా బాగుంది అంకుల్.
అంత మాట అనకు బాబు, మీ ప్యాలెస్ లో పని వాళ్ళు వాడుకునే బాత్రూమ్ అంత ఉండదు మా ఇల్లంతా కలిపి.
ఏ ఇప్పుడే తొవ్వి తీసిన కొత్తేరు మొక్కలా ఉంది. ఎవరే ఉంటుందబ్బా? కరెంటు స్తంభాన్ని తాకినా కానీ షాక్ కొట్టని నాకు ఈ 24 క్యారెట్స్ అందాన్ని చూస్తుంటే షాక్ కొడుతోంది. ఎవరు?
My only one daughter, పేరు దివ్య.
దివ్య?
అయ్యా
ఆహా, దివ్యమైన పేరు. నేను ప్రపంచం మొత్తం తిరిగి 7 అందాలను చూశాను. ఇప్పుడు మీ ఇంట్లో 8వ అందాన్ని చూస్తున్నాను.
డాడీ, ఎవరితను అతిగా మాట్లాడుతున్నారు?
ఎస్. ఏ ఎవరో తెలుసుకోకుండా నోటుకొచ్చాడు మాట్లాడతామేంటి? బొబ్బిలి రాజా గారి ఏకైక కుమారుడు.
ఓ, I'm sorry.
సారీ చెప్పు, సారీ చెప్పు.
It's all right.
A wife, ఎట్లా ఎట్లా ఎట్లా.
ఏంటండి?
ఒక్కసారి ఆయన పర్సనాలిటీ చూడు ఎలా ఉన్నాడో.
ఏ రికార్డింగ్ డాన్స్ ట్రూపోడో, సర్కస్లో బఫూనోడో, రోడ్డు మీద వేరు ముక్కలు అమ్ముకునే వాళ్ళ ఉన్నాడు.
పిలిచారా?
అబ్బే లేదండి, కళ్ళు పోతాయి. ఎవరనుకున్నావు? బొబ్బిలి రాజా గారి ఏకైక సంతానం, 1000 కోట్ల ఆస్తికి వారసుడు.
కానీ నాకు అలా కనిపించడం లేదే.
నాకు సింపుల్గా ఉండడం అలవాటు. ఎనీహో, మీ హెయిర్ స్టైల్ చాలా బాగుంది.
ఓ, thank you.
మీ పేరు ఇంకా బాగుంటుంది.
మీ కళ్ళు చాలా అందంగా ఉన్నాయి.
ఆహా, మీ కళ్ళల్లో పడిందంటే దానికి అంతకంటే అదృష్టం ఇంకేం కావాలి?
ఓకే ఓకే ఓకే, నాకు అసలే మొహమాటం ఎక్కువ. ఈ పూట మీ ఇంట్లో భోంచేయమని మాత్రం అడగొద్దు ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్.
అలా అనడానికి వీలేదు, మీరు తప్పకుండా భోంచేయాలి.
వద్దండి వద్దండి, బలవంత పెట్టదే.
Please.
అయ్యా అయ్యో, oh shit, Okay.
Please please please.